మా విద్యాలయం, విలువలు, సంఖ్యాశాస్త్రం, గణితం, మీ ప్రతిభను చూపటం నా ఆలోచన, చదివించుట అనగా రీడింగ్, ఎక్స్‌ప్రెషన్, శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటాం. ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు, మనకు ఏ ఆదేశం లేకపోయినా కూడా ఇవన్నీ మనం ప్రతిరోజు జరుపుకుంటూనే ఉంటాం. కాకపోతే మరొక్కసారి మీకు పునశ్చరణ చేసుకునే విధంగా మనకు మీకు ఇందులో ఇచ్చినటువంటి ఒక్కొక్క విషయాన్ని గురించి వ్యక్తపరచడం కోసం మన గురువులు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క రెండు నిమిషాలు మీకు ఆ విషయాల గురించి మీతో వివరిస్తారు. అందులో మనకు జనజాతీయ గౌరవ దివస్, భగవాన్ బిర్సా ముండా ఉత్సవాలలో మనకు కొన్ని జాతులు, కొన్ని తెగలు, మనకు భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి, అనేక జాతులు ఉన్నాయి. వారు నివసించే ప్రాంతాన్ని, వెళ్ళే ప్రదేశాన్ని గురించి అవి మారుతూ ఉంటాయి. భాషలు ఏదైనా కూడా భావం అనేది ఒకటే ఉంటుంది. అదే మన ఉభయ రాష్ట్రాల్లో తెలుగు, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో చూసుకుంటే మన ప్రధాన మాతృభాష తెలుగు. అది కాకుండా మనకు లిపి లేనటువంటి భాషలు, జాతులు అనేకం ఉన్నాయి. అందులో మనకు కొన్ని జాతుల వారు లంబాడీస్ అనగా బంజారా, కోయ, చెంచు, గోండులు, బుడబుక్కలు, హరిదాసులు మొదలైనటువంటి అనేక జాతుల వారు ఉన్నారు. ఈ యొక్క ఈ షెడ్యూల్ తెగలు, ట్రైబల్స్‌ని పరిచయం చేయటం కోసం వారి యొక్క జీవన స్థితిగతులు, వారు ఏ స్థితిలో ఉన్నారు, వారి యొక్క అభివృద్ధి ఎలా ఉంది అనే విషయాన్ని తెలియపరచడం కోసం, వారిని మనలో ఒకరిగా తీసుకురావటం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మనకు గిరిజన వ్యవహారాల మినిస్ట్రీ భగవాన్ బిర్సా ముండే జయంతి సందర్భంగా జరుపుకోవాలని మనకు పైనుంచి ఆదేశం రావటం జరిగింది. అందులో మనకు కొన్ని వేషధారణ పాత్ర రూపంలో కొన్ని జాతుల వారిని మీ ముందు ఇప్పుడు ప్రదర్శింపజేస్తాను. సుబ్రహ్మణ్య భారతి, హేమంత్, కోయ, మార్వాడి, సిక్కులు, చెంచులు, లంబాడి, గంగిరెద్దులు, హరిదాసులు, బౌద్ధ సన్యాసి, కాటిక. మీరందరూ కూడా వేదిక పైన రండి అమ్మాయిలు, పిల్లలు, అబ్బాయిలు, అందరూ వేదిక పైన రండి. వచ్చి మీ మీ జాతుల గురించి పరిచయం చేయండి. త్వరగా రావాలి.
మీరు ఏ జాతి వారు, ఏ తెగ, మీ గురించి పరిచయం చేసుకోండి ముందుగా.
అందరికీ శుభోదయం. ఈరోజు నేను సుబ్రహ్మణ్య భారతి వేషధారణ వేశాను. నేను అను సుబ్రహ్మణ్య భారతి 11 డిసెంబర్ 1882 ఎట్టయపురం, తమిళనాడులో జన్మించాను. తమిళ రచయిత, కవి, పత్రికా సంపాదకుడు, స్వాతంత్ర సమరయోధుడిని. ఆధునిక తమిళ కవిత మార్గదర్శిగాను ప్రసిద్ధి.